Hello hi friends, welcome to our channel. Karthika Deepam 2 today ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దాం ఫ్రెండ్స్. తులసికోట వద్ద దీపం పెట్టి తల్లి ఆరోగ్యం గురించి ఆలోచిస్తూ ఉంటుంది దీప. కార్తీక్ అక్కడికి వచ్చి, అత్తయ్య మావయ్య హాల్లో లేరు, నువ్వు చూసావా అని అడుగుతాడు. లేదు అంటుంది దీప. నాన్న కేసు విషయంలో పడి అత్త ఆరోగ్యం గురించి ఆలోచించలేదు, ఇప్పుడు గుర్తొస్తే భయమేస్తుంది. డాక్టర్ ఏం చెప్తారో, రిపోర్ట్స్లో ఏం వస్తుందో అంటాడు కార్తీక్. ఇంతలో దశరథ అక్కడకు వస్తాడు. హాస్పిటల్కి వెళ్దాం కార్తీక్ అంటాడు దశరథ. ఒక్కడినే వెళ్దాం అనుకున్నాను, కానీ తోడుంటే బాగుండు అనిపించింది అంటాడు. సరే మావయ్య వెళ్దాం అంటాడు కార్తీక్. అమ్మకు ఏం కాదు, మీరు ధైర్యంగా వెళ్ళి రండి అని చెబుతుంది దీప. వాళ్ళు బయలుదేరగానే తులసికోటలో వెలిగించిన దీపం ఆరిపోతుంది. అది చూసి కంగారు పడుతుంది దీప. కార్తీక్, దశరథ హాస్పిటల్కి వెళ్తారు. స్పెషలిస్ట్ రూమ్లోకి వెళ్ళి తనని తాను పరిచయం చేసుకుంటాడు దశరథ. ఆ తర్వాత కార్తీక్ తన మేనల్లుడు అని డాక్టర్కు పరిచయం చేస్తాడు. నా భార్యకు ఏమైందని దశరథ కంగారుగా అడగటంతో డాక్టర్ కావాలనే తనని బీపీ చెక్ చేయించుకోమని బయటకు పంపిస్తుంది. కార్తీక్ని మాత్రం అక్కడే ఉండమంటుంది. మా అత్తకు ఏమైంది డాక్టర్? ఇబ్బంది ఏం లేదు కదా అంటాడు కార్తీక్. ఉంది, సుమిత్ర గారికి మేజర్ ప్రాబ్లమే ఉంది అంటుంది డాక్టర్. మరోవైపు సోఫాలో కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు పారు, జ్యోత్స్న. కాశీ విషయం ఏం చేశావు అంటుంది పారు. మనం అనుకోగానే జైలు నుంచి బయటికి రావడం కష్టం అంటుంది జ్యోత్స్న. కానీ నువ్వు అనుకోగానే వాడు లోపలికి వెళ్ళాడు కదా అంటుంది పారు. ఎవరైనా వింటారు, చిన్నగా మాట్లాడు గ్రానీ అంటుంది జ్యోత్స్న. ఆ మాయలోడు ఇంట్లో లేడులే అంటుంది పారు. ఎక్కడికి వెళ్ళారో తెలుసుకోవాలి గ్రానీ అంటుంది జ్యోత్స్న. చప్పట్లు కొట్టి దీపను కాఫీ తీసుకురమ్మని పిలుస్తుంది పారు. కాఫీ కప్ పట్టుకుని దీప రాగానే, కళ్ళేంటి అలా ఉన్నాయి? నా మనవడిని జైలుకు పంపించి అంతా సంతోషంగా విందు భోజనం చేశారు కదా, నిద్ర మంచిగానే పట్టి ఉండాలే అంటుంది పారు. కాఫీ తీసుకోండి అంటుంది దీప. మీకు ఎలాగూ బుద్ధి లేదు, ఆ స్వప్నకేమైంది? అది కూడా మొగుణ్ణి వదిలేసిందా అంటుంది పారు. వాడు కాకపోతే ఇంకొకడు అని దీప చెప్పిందేమో అంటుంది జ్యోత్స్న. అమ్మాయి గారు అని కోపంగా అరుస్తుంది దీప. ఏంటే ఎగిరిపడుతున్నావు అని కాఫీ కప్ని లాక్కుంటుంది పారు. కప్ కింద పడి పగిలిపోతుంది. ఎంత పొగరే నీకు అని పారు దీప మీదకు వెళ్తుంది.
మరోవైపు మా అత్తయ్యకు సమస్య అన్నారు, ఏంటో చెప్పలేదు అని అడుగుతాడు కార్తీక్. సుమిత్ర గారికి బ్లడ్ క్యాన్సర్ అంటుంది డాక్టర్. షాక్ అవుతాడు కార్తీక్. నోట మాట రాక సైలెంట్ అయిపోతాడు. గురువుగారు చెప్పిన గండం ఇదేనా అని అంతకు ముందు జరిగిన విషయాలన్నీ గుర్తు చేసుకుంటాడు. మీరు కంగారు పడకండి, సుమిత్ర గారికి ట్రీట్మెంట్ చేస్తే తగ్గే దశలోనే వ్యాధి ఉంది. కానీ ధైర్యంగా తాను ముందుకు రావాలి. ఈ విషయం చెప్తే ఆవిడ ఎలా తీసుకుంటారో మనకు తెలియదు. కానీ పేషెంట్ని ట్రీట్మెంట్కి ప్రిపేర్ చేసే బాధ్యత మీదే. ఈ విషయం ఇంట్లో అందరికీ చెప్పండి. మందులతో పాటు మానసిక బలం కూడా ముఖ్యమే అంటుంది డాక్టర్. ఏడుస్తూనే ఓకే చెప్తాడు కార్తీక్. పారిజాతం అని గట్టిగా అరుస్తాడు శివనారాయణ. కాఫీ కప్ ఎలా కింద పడిందో నేను చూశాను. మనవడి మీద అంత ప్రేమ ఉంటే నువ్వు కూడా వెళ్ళి 2 రోజులు పోలీస్ స్టేషన్లో ఉండిరా అంటాడు శివనారాయణ. ఇంతలో సుమిత్ర అక్కడికి వచ్చి, కడుపుతో ఉన్న పిల్లవి ఇలాంటి పనులన్నీ చెయ్యకు, వంట చెయ్యి, అది కూడా ఇబ్బంది అయితే నాకు చెప్పు, నేను హెల్ప్ చేస్తాను అంటుంది సుమిత్ర. కడుపుతో ఉన్న అమ్మాయితో సేవలు చేయించుకునే వాళ్ళకి ఉండాలి బుద్ధి అంటాడు శివనారాయణ. దీప చీపురు పట్టుకుని వచ్చి కింద పడింది క్లీన్ చెయ్యాలి అనుకుంటుంది. కానీ పారుతో క్లీన్ చేయిస్తాడు శివనారాయణ. దీని జోలికి పోయిన ప్రతిసారి దాని పని నేను చేయాల్సి వస్తుంది అంటుంది పారు. మనకు తెలియకుండా ఈ ఇంట్లో ఏదో జరుగుతోంది, అది తెలుసుకోవాలి. అందుకే అది లోపల ఏడుస్తుంది, ఏం జరుగుతుందో కనిపెట్టాలి అంటుంది పారు. ఇంతలో దశరథ వచ్చి, నా బీపీ నార్మల్గానే ఉంది డాక్టర్ అని చెప్తాడు. ఓకే మంచిది, ఇక మీరు వెళ్ళండి అంటుంది డాక్టర్. అదేంటి నా భార్యకు ఏమైందో చెప్పనే లేదు అంటాడు దశరథ. ఏం కాలేదు అంటాడు కార్తీక్. మరి నన్ను హాస్పిటల్కి ఎందుకు పిలిపించారు అని అడుగుతాడు. అత్తకు ఏం కాలేదని చెప్పడానికే నిన్ను పిలిపించారు, మనం వెళ్దాం పద మావయ్య అంటాడు కార్తీక్. తను చెప్తోంది నిజమే, కార్తీక్ మీతో అంతా చెప్తాడు అంటుంది డాక్టర్. మనం బయటకు వెళ్ళి మాట్లాడుకుందాం పదా మావయ్య అని దశరథని తీసుకెళ్తాడు కార్తీక్. అంతటితో karthika deepam serial ముగుస్తుంది.